ఎన్టీ రామారావు గారి కల కృష్ణా జలాలు రాయలసీమకు తీసుకురావాలనేది. నా కల పోలవరం పూర్తి చేసి గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకొస్తే రాయలసీమని బీట్ చేసే ప్రాంతమే ఉండదు. ఆ సంకల్పంతోనే పోలవరం 72% పనులు పూర్తి చేశా. అదే మాదిరి నాగార్జున సాగర్ వరకు నీళ్లు తేవాలి, అదే మాదిరి నాగార్జున సాగర్ వరకు నీళ్లు తేవాలని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. పట్టి సీమను పూర్తి చేశాను. ఈ 5 ఏళ్లు నేను ఉండుంటే గోదావరి నీళ్లు నేరుగా బనకచర్లకు చేటివి, బనకచర్లకు వచ్చుంటే రాయలసీమ సస్యశ్యామలం అయ్యేది, నా జీవితాశయం నెరవేరేది. ఎన్టీ రామారావు గారి కల కృష్ణా జలాలు రాయలసీమకు తీసుకురావాలనేది. నా కల పోలవరం పూర్తి చేసి గోదావరి నీళ్లు రాయలసీమకు తీసుకొస్తే రాయలసీమని బీట్ చేసే ప్రాంతమే ఉండదు. ఆ సంకల్పంతోనే పోలవరం 72% పనులు పూర్తి చేశా. అదే మాదిరి నాగార్జున సాగర్ వరకు నీళ్లు తేవాలి, అదే మాదిరి నాగార్జున సాగర్ వరకు నీళ్లు తేవాలని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను. పట్టి సీమను పూర్తి చేశాను. ఈ 5 ఏళ్లు నేను ఉండుంటే గోదావరి నీళ్లు నేరుగా బనకచర్లకు చేటివి, బనకచర్లకు వచ్చుంటే రాయలసీమ సస్యశ్యామలం అయ్యేది, నా జీవితాశయం నెరవేరేది.